హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ రోజు మీకోసం ఒక కొత్త పథకాన్ని తీసుకొని రావడం అనేది జరిగింది. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కింద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ సీఎం, ఒక ప్రకటించడం అనేది జరిగింది. అన్నదాత పథకం కింద రైతులకు 20,000 రూపాయలు అందించాలని చెప్పేసి అక్కడి ప్రభుత్వం ప్రకటించడం అనేది జరిగింది. అయితే అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకం ఎవరికి వర్తిస్తుంది, దీంట్లో ఎంతవరకు సాయం అందిస్తారు అని అంటే, పిఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలు, 14,000 రూపాయలు విరాళంగా అక్కడి ప్రభుత్వం అందించడం అనేది జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకం ద్వారా 5.5 మిలియన్ల రైతులకి ప్రయోజనం అనేది చేకూరడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పటికే ఎవరైతే పిఎం కిసాన్ డబ్బులు అనేది పొందుతున్నారో అలాంటి వారికి దాంట్లోనే మీకు అన్నదాత సుఖీభవ అనేటువంటి 14,000 రూపాయల ఆర్థిక సహాయం అందేటట్టుగా చేయడం అనేది జరుగుతుంది. అయితే మిగతా డీటెయిల్స్ కోసం మీరు అన్నదాత సుఖీభవ అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ పథకం గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకోవాలి. అయితే మీరు మీకు అప్డేట్ చేసుకునే మూమెంట్లో పిఎం కిసాన్ డబ్బుల కోసం అప్డేట్ చేసుకుంటారు కాబట్టి అక్కడికే వెళ్ళి మీరు అన్నదాత సుఖీభవ గురించి కూడా డీటెయిల్స్ కనుక్కోవచ్చు. మీరు దీనికోసం అప్లై చేయాలనుకుంటే మీ సేవలోకి వెళ్ళి అన్నదాత సుఖీభవ అనేటువంటి ఫారంని తీసుకోండి. అందులో మీ యొక్క పేరు, mobile number, caste, income, local సర్టిఫికెట్లు, మీ యొక్క ఆధార్ కార్డు, పాస్బుక్, బ్యాంక్ ఖాతా నంబరు, ఈ నంబర్లతో మీ యొక్క పూర్తి భూమి వివరాలతో మీరు ఈ పథకం కోసం అప్లై చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రైతులకి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే 2 నెలల గడిచింది అక్కడికి అధికారంలోకి వచ్చి, ఇంతలోనే ఈ 20,000 పథకం అనేది తీసుకురావడం అనేది అక్కడి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు.